ఇప్పుడు మనం 2024వ సంవత్సరం జూన్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 10వ రాశి మకర రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, lakota prashna shastram అంటారు. మరి జ్యోతిష బలంలో 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్క పెట్టి వారి జ్యోతిష బలం ఎలా ఉందో భూత భవిష్యత్తు వర్ధమానం చూద్దామండి. ముఖ్యంగా చూడాలంటే మకర రాశి వారి జాతకంలో 6 గవ్వలు పడ్డాయండి. మకర రాశి వారి జాతక బలంలో చూడాలంటే వీరి జ్యోతిష్య బలంలో మాత్రం శ్రవణ నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు మాత్రం కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. శ్రవణ నక్షత్రం అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి పుట్టిన నక్షత్రం. ఆ నక్షత్రం ఉన్న వారికి కొన్ని ఇబ్బందులు తప్పవు. ధన విషయంలో, రుణ విషయంలో, ఆరోగ్య విషయంలో, ప్రతి విషయంలో ఇబ్బంది తప్పదండి. కానీ ఆ ఇబ్బంది తట్టుకుని నిలబడే యోగం ఉంటుంది వీరి రాశి వారికి, ఈ నక్షత్రం వారికి, ఈ రాశి వారికి, శ్రవణ నక్షత్రం వారికి, మకర రాశి వారికి. శ్రవణ నక్షత్రంలో పుట్టినవారు కావచ్చు, నామధేయం ప్రకారం శ్రవణ నక్షత్రం ఉన్నవారు కావచ్చు, మకర లగ్నంలో పుట్టినవారు కావచ్చు. అలాగే పూర్వాషాఢ నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు మాత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు మంచి ఫలితాలు కనబడే అవకాశం ఉందండి. ఉత్తరాషాఢ నక్షత్రాన్ని కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ధనిష్టా నక్షత్రం వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కళాకారులు, క్రీడాకారులకు మాత్రం తిరుగు ఉండదు. వారి జాతక బలంలో ఎక్కడ పోయినా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న వారు అవకాశాల కోసం, అలాగే అవకాశాలు సద్వినియోగం చేసుకోవాలనుకున్న వారికి అవకాశాలు వచ్చి చివరి టైంలో చేజారని వారికి మంచి యోగ బలాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నది. వ్యాపార విషయంలో మాత్రం కొద్దిపాటి ఇబ్బంది తప్పదండి. నిరుద్యోగులు మాత్రం ఆశాజనకంగా ఉంటుంది. వారి మనసులో అనుకున్న కోరిక నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వారికి మాత్రం ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి చాలా ఇబ్బందులు ఉంటాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి మరి పేరు మీద ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి. అలాగే కాంట్రాక్ట్ రంగంలో పనిచేస్తున్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే గృహ నిర్మాణాలు, పెద్ద పెద్ద భవంతులు కట్టే వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగం వారికి కొన్ని ఇబ్బందులు తప్పవు. వీరికి గృహంలో పోతే బయట, బయట పోతే గృహంలో ఏదో ఒక ఇబ్బంది రాక తప్పదండి వీరి జాతక బలానికి. ఆ ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే మాత్రం శనేశ్వరుని ఆరాధన చేయటం చాలా మంచిది. వారి జాతకంలో జన్మస్థానంలో శని ఉన్నవారు కానీ కావచ్చు, ఎల్నాటి శని ప్రభావం ఉన్నవారు కావచ్చు, లేదా మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే శని అంతర్దశలో ఉన్నవారు కావచ్చు, శని స్వక్షేత్రంలో ఉన్నవారు కావచ్చు, అలాంటి ఇబ్బందులు ఉన్నవారు శనేశ్వరుని పూజ చేయించుకోవడం, శాంతి చేయించుకోవడం, సద్బ్రాహ్మణులతో చాలా వరకు శుభ సూచకాలు కనబడతాయండి ఈ జాతక బలంలో. కానీ ధన విషయంలో, రుణ విషయంలో, రణ విషయంలో ఇబ్బందులు తప్పవు. వేరే దేశం, వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం వెళ్ళాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది. విదేశాల యోగం కోరుకునే వారికి విద్యా విషయంలో అయితే తిరుగు ఉండదు, వీరికి కలిసి వస్తుంది.
గురుబలం అధికం ఉన్నది జాతక బలం ప్రకారం. వివాహ విషయంలో, శుభకార్య విషయంలో కూడా టైం తీసుకోవడం మంచిది. అలాగే వీరి జ్యోతిష్య బలంలో మాత్రం నమ్మిన వారు వీరికి హ్యాండ్ ఇచ్చే అవకాశం ఉంది. నమ్మిన వారు వీరికి మోసం చేసే అవకాశం ఉంది. చేయాలని చేయరు, అది గ్రహ బలం మరి టైం ప్రకారం అలా ఉంటుంది. అలాగే వీరి జాతక బలంలో కళ్యాణమైన వారు, సంసారంలో చిక్కులు చికాకులు ఉన్నవారు రాజీ చేసుకోవడం చాలా వరకు శ్రేయదాయకమండి. సంతాన విషయంలో కొన్ని చికాకులు తప్పు. అంటే వీరి మాట వారు వినకపోవటం, వారి మాట వీరు వినకపోవటం, పిల్లల మాట పెద్దలు వినకపోవటం, పెద్దల మాట పిల్లలు వినకపోవటం, ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంటుందండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం మకర రాశి వారి పేరు మీద. మకర రాశి వారి పేరు మీద రెండవసారి గవ్వలేస్తే 4 గవ్వలు పడ్డాయండి. నాలుగవ సంఖ్య వీరి రాశి వారికి చాలా వరకు శుభ ఫలితం అండి. ఎందుకంటే మకర రాశి వారి జాతకానికి చూడాలంటే అధిపతి శనేశ్వరుడు, రాశ్యాధిపతి, నక్షత్రాధిపతి చెప్పాలంటే మాత్రం ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రం వారికి రవి సూర్యుడు అధిపతి. అంతగా ఇబ్బందికరం ఉంటుంది, అంతగా కలిసి రాదు. శ్రవణ నక్షత్రం వారికి మాత్రం అధిపతి చంద్రుడి స్థానం కాబట్టి చాలా వరకు మంచిది. అలాగే ధనిష్ట నక్షత్రం వారికి కుజుడు అధిపతి కాబట్టి మాత్రం రాహుతోని మంచిది. వీరి జాతక బలానికి నాలుగవ సంఖ్య మెయిన్గా వీరికి మాత్రం సరిసమాన యోగంలో ఉన్న సంఖ్య కాబట్టి వీరికి సరిసమం అవుతుందండి. అంటే మంచి చెడు రెండు సరిసమానంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే మునుగరు తేలరు, సరిసమానంలో ఉంటారు. ఇబ్బందులు ఉన్నవారు ఒక దారికి వచ్చే అవకాశం ఉంది. అలాగే మంచిగా కార్యం జరుగుతున్న టైంలో ఏదో ఒక ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. విద్యార్థులకైతే తిరుగు ఉండదు, వీరి జాతకంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వ్యాపారం చేసేవారికి అనుకూలమైన వాతావరణం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా కుటుంబంతో విరోధాలు తప్పవు. ఆకస్మికంగా ఎవరితోనైనా ఏదో ఒక విరోధాలు వస్తాయి వీరి జాతకంలో. మకర రాశి వారి జాతకానికి చూడాలంటే పట్టుదల అధికం ఉంటుంది, పట్టుదల అధికం ఉంటుంది. ఇతరులు వీరికి మాత్రం చాలా వరకు వీరికి మూర్ఖత్వం అనుకుంటారు కానీ మూర్ఖత్వం కాదు. ఒక పని మొదలుపెట్టిందంటే అది చేసే వరకు వదిలిపెట్టారు, అలాంటి స్వభావం ఉంటుంది. అలాగే మాత్రం శ్రమకారకుడు, గృహకారకుడు, ఆయుష్కారకుడు, ఆరోగ్యకారకుడు శనేశ్వరుడే కాబట్టి వీరు శనేశ్వరుని పూజ చేపించడం చాలా వరకు శుభయోగం ఉంటుందండి వీరి జాతక బలానికి. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. వివాహం కాని వారికి శుభకార్య విషయంలో కొద్దిపాటి టైం అయినా స్త్రీలకైనా పురుషులకైనా మంచి యోగ బలాలు కనబడతాయి కానీ కొద్దిపాటి టైం తీసుకోవడం మంచిది. శ్రావణ మాసం లేదా కార్తీక మాసం గడియలో మంచిగా ఉంటుంది. మూడవసారి గవ్వలేసి చూద్దామండి వీరి జాతక బలం మీద ఎలా ఉందో చూద్దామండి. మూడవసారి, మొదటిసారి 6 గవ్వలు పడ్డాయి, రెండవసారి 4 గవ్వలు పడ్డాయి, మూడవసారి ఎన్ని పడతాయి గవ్వలు వాటిని లెక్క పెట్టి చూద్దాం.
మూడోసారి అయితే చాలా వరకు గురుగ్రహం గవ్వలు పడ్డాయండి. గురుగ్రహం ఎవరికైనా అనుకూలతనే ఉంటుంది కానీ నష్టమైతే ఉండదు. కానీ విద్య విషయంలో కలిసి వస్తుంది, సంతాన విషయంలో కలిసి వస్తుంది, ధన విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే గృహ విషయంలో కూడా ఏమైనా ఇబ్బందులు ఉంటే అవి తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. 10 మందికి ధైర్యం, ఒక దారి చూపించే యోగ బలమే ఉంటుంది కానీ వీరి జాతక బలానికి ఒకరి చేయి కింద బానిస అయ్యే యోగం ఉండదు. కాకపోతే ఎంత ఎదిగినా ఒదిగి ఉండే గుణం ఉంటుంది వీరి జాతక బలానికి. ఎవరితో ఎలా ఉండాలో అలా ఉండే స్వభావం ఉంటుంది. అంటే ఒకరితో నష్టకరంగా ఒకరితో మంచికరంగా కాదు, అందరితో సరి సమానకరంగా ఉండే అవకాశం ఉంటుంది. ఎవరిని తీసిపడేసే గుణం ఉండదు వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం కులదేవతని ఆరాధన చేయటం, అలాగే మాత్రం వీరి జాతక బలంలో ఎవరికి పూజ చేసినా చేయకపోయినా వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయటం, శనివారం నియమం పాటించడం, శనివారం గురువారం నియమం పాటించడం చాలా మంచిది. స్త్రీలకు శుక్రవారం అనుకూలత ఉంటుంది. ఇంకా ఆరోగ్య విషయంలో సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. 20 సంవత్సరాల నుంచి 27 సంవత్సరాలు ఉన్నవారు కలిసి వచ్చే అవకాశం ఉందండి. 27 సంవత్సరాల నుంచి 34 సంవత్సరాలు ఉన్నవారికి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది. 34 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాలు ఉన్నవారికి గృహ విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. శుభకార్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. 42 సంవత్సరాల నుంచి 51 సంవత్సరాలు ఉన్న వారికి ఇబ్బందులు ఆరోగ్య విషయంలో తప్పవండి. ముఖ్యంగా 51 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, అలాగే ధన సమస్యలు, రుణ సమస్యలు తప్పవండి. ఆ చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే వెంకటేశ్వర స్వామిని పూజ చేయడం, శనేశ్వరుని శాంతి చేపించుకోవడం, నవగ్రహాల్ని ఆరాధన చేయడం చాలా వరకు మంచిది. ముఖ్యంగా వీరి పేరు మీద గవ్వలు పడ్డాయండి. 6 4 3 13 గవ్వలు పడ్డాయండి. రాహుమార్గదశ కాబట్టి మాత్రం అలాగే దుర్గామాతను పూజ చేయడం, కులదేవతను ఆరాధన చేయడం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మకర రాశి వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.